అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బక్రీద్ స్పెషల్ అండి మా ఇంట్లో ఈరోజు అయితే కనుక బక్రీద్ స్పెషల్ పండగ మాకు. అయితే కనుక నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టుకున్నాను. దేనికోసము? మంచి ఒక పాయసం చేయనీకి. సేమియా పాయసం 2-3 సార్లు పెట్టాను. కాకపోతే కనుక మళ్ళీ మళ్ళీ పెడుతున్నాను, ఎందుకంటే మా పండగ అంటేనే మాకు సేమియా ఫస్ట్. చూడండి, ఒక గ్లాసులో నేను సేమియా పెట్టుకున్నాను. గ్లాస్ అంటే కనుక అది హాఫ్ లీటర్ అండి. అంటే కనుక అర కేజీ ప్యాకెట్ కరెక్ట్గా వస్తుంది. అది పాలైతే హాఫ్ లీటర్ పడుతుంది. అది సేమియా అయితే కనుక పుల్లలు అర కేజీ. కాకపోతే నేను అక్కడ మామూలుగా అయితే కనుక హాఫ్ లీటర్ పాలు 3 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇక్కడ మాత్రం ఒక మంచి తపాలు పెట్టేసి అందులో నెయ్యి వేసానండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం కటింగ్ చేసి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తేనే సేమియా బాగా టేస్ట్. మంచి ఎక్కువ మంట లేకుండా మీడియం మంచి మంట మీద, మీడియం మంట మీద బాగా దూరగా వేయించాలి. ముందుగా నేను డ్రై ఫ్రూట్సే ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, లైట్ బ్రౌన్ కలర్, మరి ఎక్కువ మాడిపోయినా కానీ సరే బాగోదు. ఈ కలర్ ఉంటే చాలు. ఒక పక్కన నాకు పాలు కూడా మరిగిపోయి ఉన్నాయి, పొంగొచ్చింది. ఇప్పుడు స్టవ్ అనేది అటు పక్కన నేను ఆపేసాను. ఇక్కడ మాత్రం డ్రై ఫ్రూట్స్ అనేది ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మొత్తం నెయ్యితోనే ఫ్రై చేసి ఇలాగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. నెయ్యి మనకు బాగా సేమియాకు బాగా అంటే నిండుగా వేయాలి, అలాగైతేనే సేమియా మంచి రుచి. మంచి కలర్ చూడండి, డ్రై ఫ్రూట్ చూడండి ఎంత బాగా మంచి కలర్ ఉందో, సూపర్ కలర్ కదా. ఈ మాదిరిగా ఈ కలర్ ఉంటే చాలు మనకు. డ్రై ఫ్రూట్స్ మొత్తానికి నాకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ రెడీ అయిపోయిన తర్వాత సేమియా అదే మనం ఘీతోనే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా మిగిలి ఉంటుంది కదా, మనం డ్రై ఫ్రూట్ చేసిన తర్వాత అదే నెయ్యితోనే మళ్ళీ సేమియా వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఆ సేమియా కూడా ఫ్రై చేద్దాము. నాకైతే వీడియో అప్లోడ్ చేసి పెట్టాలంటే ఇంకా ఒక 2 రోజులు టైం పట్టింది. అంటే ఇంకా కొద్దిగా ఇంట్లో ఎక్కువ పని అయిపోయింది. పైనుండి వచ్చేసి మా అమ్మాయి కూడా కొద్దిగా హెల్త్ బాగాలేదు ఆ రోజు, అందుకనేసి కొద్దిగా కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. మా అమ్మాయి మాత్రం బాగుందనుకోండి, ఆ రోజే అప్లోడ్ అయిపోతాయి మొత్తం. అంటే మా అబ్బాయిలు ఉన్నారు కానీ వాళ్ళు మాట వినరు. మా అమ్మాయి చకచకా పెట్టేస్తుంది ఏదైనా కానీ సరే. మా చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, అస్సలు పట్టించుకోడు. ఇక్కడ సేమియా అయితే కనుక నేను మంచి ఘీలో బాగా చూడండి మంచి రంగు రావాలి, ఇవి కూడా గోల్డెన్ కలర్.
మంచి కలర్ వచ్చేంత వరకు కొద్దిగా మనం ఇలాగా అదే నెయ్యిలోనే ఫ్రై చేసి ఇవి కూడా సైడ్కి తీసేద్దాము. పాయసం చేసేటప్పుడు మాత్రం పల్చని గిన్నె తీసుకోకుండా కొద్దిగా మందపాత్ర అనేది తీసుకుంటే మనము అడుగు అనేది బాగా మందం ఉన్నట్టుగా చూసుకోండి. డ్రై ఫ్రూట్స్ అయినా సేమియా అయినా కానీ సరే ఫాస్ట్గా మాడిపోవు అనమాట. మనకు అసలు సేమియా అంటే కనుక మనకు ఎంత రుచిగా వస్తాయి అంటే ఇలాగ సపరేట్ సపరేట్గా డ్రై ఫ్రూట్స్ అయినా కానీ సరే, సేమియా అయినా కానీ సరే ఇలాగ ఘీతో బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. పైనుండి వచ్చేసి చాలామంది అంటారు ముద్ద ముద్దగా వస్తుందండి, గట్టిగా వస్తుందండి అనేసి. ఎందుకు వస్తుంది? అసలు రావు. నేనైతే ఇంకా ఈరోజు చేసిన సేమియా 2 రోజులు పెట్టినా కానీ సరే ఎలాగున్న సేమియా అలాగ పల్చగా ఉంటాయి. మా సేమియా ఎంత చక్కగా వస్తాయి. ఇప్పుడు అదే గిన్నెలోనే నేను తగినంత వాటర్ అనేది వేస్తున్నాను. ఆ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఆ అవ్వేలోపు ఇక్కడ మాత్రం ఇలాచి అనేది నేను గింజలు తీసి సపరేట్ పెట్టుకుంటున్నాను. ఈ పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి మనం రెడీగా. మొత్తానికి ఒక 7-8 తీసుకున్నానండి. ఇక్కడ నీళ్ళు మరిగిన తర్వాత సేమియా అనేది ఇంకా నీళ్ళల్లో నేను అంటే మరిగిన నీళ్ళలో సేమియా అనేది అలా వేయాలి. సేమియాకి కొద్దిగైనా కానీ సరే వాటర్ అనేది పడాలండి. ఎందుకంటే వాటర్లోనే బాగా మరుగుతేనే సేమియా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. పాలులో డైరెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా పాలు ఇరిగే ఛాన్స్ ఎక్కువ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు కూడా చెప్పాను. డైరెక్ట్గా మనం సేమియా పాలులోనే మరిగిచ్చేసామనుకోండి, షుగర్ వేసిన వెంటనే ఒక్కొక్కసారి ఇరుగుతాయి పాలు అనమాట. అందుకనేసి మనం ఏం చేయాలంటే సపరేట్ సపరేట్గా పాలు సపరేట్గా మరగబెట్టేసి సేమియా సపరేట్గా ఇలాగా బాయిల్ చేయాలి. అది ఘీ ఉన్న గిన్నెనే మరి అందుతో సేమియా కూడా మనం మంచి ఘీలోనే ఫ్రై చేసాము. ఇప్పుడు నేను బాగా సగం వరకు బాగా కుక్ అవ్వాలి సేమియా. ఆ తర్వాత నేను షుగర్ యాడ్ చేశాను. ముందే మళ్ళీ షుగర్ యాడ్ చేసామనుకోండి సేమియా అనేది ఉడకదు. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసేసి నేను కిందికి దింపేసాను వెంటనే. ఎందుకంటే మరి ఎక్కువసేపు మంద పాత్ర అది ఎక్కువసేపు పెట్టామనుకోండి స్టవ్ పైన ఆ మందం వేడెక్కిపోయి సేమియా అనేది మనకు ముద్దలాగా వచ్చేసి మెత్తగా అయిపోతాయి. అందుకనేసి దింపేసాను గిన్నె. మరిగిన పాలు ఇందులో మనం యాడ్ చేయాలి. ఆ తర్వాత పైనుండి మంచి డ్రై ఫ్రూట్స్ ఇలాగా చక్కగా వేసుకున్నాం అనుకోండి, గుమగుమలాడే టేస్ట్ ఉన్న సేమియా రెడీ. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అల్లా హాఫీజ్.